మాటల్లో చెప్పుకోవడానికి కూడా వర్ణించలేం. అంత ఘోరమైన పాపంతో నిండిన ప్రాంతం అది. ఏంటిది అది? సొదొమ గొమొర్రా పట్టణం. ఆ అటువంటి ప్రాంతాన్ని కోరుకున్న ఈ వ్యక్తి అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైంది అంటే దేవుని యొక్క ఉగ్రత ఆ ప్రాంతం మీదకి వచ్చింది. అప్పుడు అక్కడ నుంచి వెళ్ళవలసిన పరిస్థితులు వచ్చినాయి. అప్పుడు ఈ యొక్క వ్యక్తి అక్కడ నుంచి మరలా దేవుని మాట దేవుడు చెప్పగానే ఆ మాట ప్రకారం అతడు, అతడి పిల్లలు, అతడి భార్య అక్కడ నుంచి ప్రయాణమై వెళ్తారు. వెళ్తున్నప్పుడు ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు, అవునా? అంటే ఇక్కడ ఈ లోతు యొక్క అవిధేయత వలన తన కుటుంబం ఏమైంది?
శాపం.
శాపానికి గురైంది. ఈరోజు మనం ఎన్నో ప్రసంగాలు వింటూ ఉన్నాం. మనతో దేవుడు మాట్లాడుతూనే ఉన్నాడు, మాట్లాడుతూనే ఉన్నాడు. మనం అందరం కూడా దేవుని మాటలు వింటూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. వింటున్న నీవు దేవుని మాటకు అవిధేయత చూపితే ప్రమాదం ఉంది, జాగ్రత్త. ఇంకొకసారి చెప్పండి, నేను చెప్పిన మాట నాకు మళ్ళీ రెఫర్స్
దేవుని మాటకి అవిధేయత చూపిస్తే ప్రమాదం.
దేవుని మాట అవిధేయత చూపిస్తే ప్ర దేవుని మాట అవిధేయత చూపిస్తే ప్రమా వింటున్న మనము
ఏంటిదమ్మా? దేవుని మాట వింటున్న మనము మనం అనుకుంటూ ఉంటాం ఏమనంటే, అమ్మయ్యా దేవుడు ఈరోజు నాతో మాట్లాడాడు, నిన్న చర్చికి వెళ్ళాను, నిన్న కూడా దేవుడు నాతో మాట్లాడాడు, ఈరోజు చర్చికి వెళ్ళాను, దేవుడు ఈరోజు కూడా నాతో మాట్లాడాడు.
మాట్లాడాడు. మాట్లాడాడు.
మాట్లాడుట వాడికి సంతోషమే, అంతవరకు బాగానే ఉంది. ఆ మాటలు విన్న నీవు గనక ఆ మాటకి అవిధేయుడు అయితే, ఏంటి విధేయత చూపకుండా అవిధేయుడు గనకైతే, అవిధేయతలో ఏముంది అంటే పరాజయం ఉంది, అవిధేయతలో ఏముంది అంటే పతనం ఉంది.
అవిధే అవిధేయ
నువ్వు దేవుని మాటకి అవిధేయత చూపిన వ్యక్తివైతే నీ జీవితంలో ఏం చూస్తావు అంటే మారనుభవాలే చూస్తావు. ఏంటి?
మార అనుభవాలు.
మార అనుభవాలే చూస్తాం. ఇప్పుడు మనం ముగ్గురు వ్యక్తుల గురించి చెప్పుకున్నాం, అవునా? ఈ ముగ్గురు వ్యక్తుల్లో కూడా ఏమైంది అంటే శాపాన్ని అనుభవించారు వీళ్ళు, అవునా? దేనికి శాపాన్ని అనుభవించారు? వీళ్ళతో దేవుడు మాట్లాడుతలేదా? వీళ్ళకి దేవుడు తెలియదా? సర్వశక్తిమంతుడు తెలియదా? ఆయన సజీవుడని తెలియదా? ఆయన సమస్తం చేయగలిగిన వాడని తెలియదా? వాళ్ళతో ప్రభు మాట్లాడతలేదంటే వాళ్ళతోటి కూడా మాట్లాడుతూనే వచ్చాడు, మాట్లాడుతూనే వచ్చాడు, మాట్లాడుతూనే వచ్చారు. కానీ వారు దేవుని మాటకు అవిధేయత చూపారు. అవిధేయత చూపుడు వలన వారి కుటుంబాలు, వారితో ఉన్నవారు కూడా శాపాన్ని అనుభవించవలసిన పరిస్థితులు వచ్చాయి. కానీ దేవుని మాట కనుక విధేయత చూపిన వ్యక్తులు మనం అయితే, అర్థమవుతుందా? దేవుని మాటకి విధేయత చూపే వ్యక్తులు మీరు గనకైతే విధేయతలో విజయం ఉందంట. ఏంటిదండి? విధేయతకి విధేయతలో విజయం ఉంది. ఎవరైతే దేవుని మాటకి విధేయత చూపుతారో విధేయత చూపిన వారికి విజయాన్ని దేవుడు ఇస్తాడు. ఆమేన్, ఆమేన్. అర్థమవుతుందిగా మీకు? మరి స్పందించరు ఎందుకని? విధేయతలో విజయం ఉంది. ఎవరైతే దేవునికి విధేయులైతారో వాళ్ళకి దేవుడు విజయాన్ని ఇస్తాడు. ఏమిస్తాడు?
విజయాన్ని
విజయాన్ని ఇస్తాడు. విధేయత అంటే ఏంటి? అవిధేయత అంటే ఏంటో తెలుసుకున్నాము. విధేయత అంటే ఏంటి? విధేయత కలిగి ఉంటే దేవుడు విధేయత కలిగిన వారికి ఏం చేస్తాడంటే విజయాన్ని ఇస్తాడు. ఏమిస్తాడు?
విజయాన్ని
విజయాన్ని ఇస్తాడు. ఒక ఒక వ్యక్తి అయితే ఈ లోకంలో ప్రధాన పాపిగా ఉన్నాడు. ఎవరు? ఆ, ఆయన అంటాడు, నేను పాపులలో ప్రధానుడను అంటాడు. అవునా? ఈ పాపుల్లో ప్రధానుడైన ఈ వ్యక్తితోటి ఒకరోజు ప్రభు మాట్లాడతాడు. ఏమని? సౌలా, సౌలా, నన్ను ఎందుకయ్యా నువ్వు హింసిస్తున్నావు అని దేవుడు మాట్లాడినప్పుడు అప్పుడే అతడి కన్నుల నుంచి పొరలు రాలిపోయినాయి అని రాయబడింది అక్కడ. ఎమ్మటే ఆ వ్యక్తి ఏం చేశాడు తెలుసా? దేవుని మాటకు అవిధేయత చూపలా. ఏంటండి?
అవిధేయత.
దేవుని మాటకి అవిధేయత చూపలేదు, కానీ దేవుని మాటకి విధేయుడయ్యాడు, విధేయత చూపాడు. విధేయత చూపుడు వలన ఏమైంది? ఈ ప్రధానుడు, పాపుల్లో ప్రధానుడైన ఈ వ్యక్తిని దేవుడు పరిశుద్ధపరిచి ఈ వ్యక్తి జీవితాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు మార్చాడు.